Kurnool జిల్లా ఉప కార్యాలయంలో విలేకరుల సమావేశం చేసి మాట్లాడడం ఏమంటే, ఈరోజు మన ఆంధ్రప్రదేశ్ విశాఖపట్నం బాపట్ల జిల్లాలో చాలా ఘోరమైన సంఘటన మనం చూడాల్సి వచ్చింది. అది ఏమిటంటే, విశాఖపట్నం బాపట్ల ఎమ్మెల్యే ముఖ్య అనుచరులు సుబ్రహ్మణ్యం గుప్తా అనే వ్యక్తి దాదాపుగా లక్ష ఎనభై తొమ్మిది కేజీల గోమాంసం తన తన గోడాన్లో స్టోరేజ్ చేసి అమ్మడానికి పెట్టడం చాలా బాధాకరం. ఇంతవరకు మనం మనువాదులు మనువాదులు అని మనం సారీ సనాతన ధర్మం అని ఇంకా ఏదేదో మన కొంతమంది మనువాదులు చెప్పడం జరిగింది. అదేవిధంగా ఒక గత కొన్ని సంవత్సరాల క్రితం ఒక దళితుడు గోమా గోమాంసం ఒక క్యారియర్ బాక్స్లో తీసుకొని వెళ్తుంటే ఆ దానిలో ఆ దాని విషయంలో ఆ దళితుని ఊచకోతగా చంపివేయడం జరిగింది. అంటే ఈరోజు లక్షల లక్షల గోమాంసం స్టోరేజ్లో ఉంటే ఎక్కడున్నారు ఈ మనువాదులంతా? ఏమయ్యారు? ఈ రాష్ట్రంలో ఏం జరుగుతుంది? అంటే దళిత గిరిజనులు మాత్రమే గోమాంసం వాడుతున్నారని అంటున్నారు కదా. ఈరోజు ఆధిపత్య కులాలు కూడా గోమాంసం వాడుతూ వ్యాపారాలు చేస్తూ దండుకుంటున్నారు. ఇలాంటప్పుడు ఈ ప్రభుత్వాలు ఎక్కడున్నాయి? ఈ మనువాదులు ఎక్కడున్నారు? అంటే ఈరోజు దళితులు మాత్రమే, గిరిజనులు మాత్రమే, మైనార్టీలు మాత్రమే గోమాంసం వాడుతున్నారని నింద వేయడం జరిగింది. ఇప్పుడు అదే ఆధిపత్య కులాలే అంటే ఈ సుబ్రహ్మణ్యం శాస్త్రి దాదాపుగా ఆ సుబ్రహ్మణ్యం శాస్త్రి దాదాపుగా ఒక లక్ష ఎనభై తొమ్మిది వేల కేజీలు తన స్టోరేజ్ గోడంలో ఉంటే ఇంతవరకు ఆయన పైన చర్య లేదు. ఒక్కసారి ఆ వీడియో నేను చూపించడం జరుగుతుంది. ప్రజలారా ఒక్కసారి మీరు చూడండి.
టీడీపీ నేత గోడౌన్లో గోమాంసం దొరికింది. టీడీపీ నేత సుబ్రహ్మణ్యం గుప్తా కోల్డ్ స్టోరేజ్ లో గోమాంసం పట్టుబడింది. బాపట్ల టీడీపీ ఎమ్మెల్యే ప్రధాన అనుచరుడు సుబ్రహ్మణ్యం గుప్తా ఈయన గోడౌన్లో గోమాంసం గుట్టు రట్టు చేశారు డిఆర్ఐ అధికారులు. లక్ష ఎనభై తొమ్మిది వేల కేజీల గోమాంసం పట్టుబడితే ఇప్పటి వరకు.
సోషల్ మీడియా, టీవీ ఛానల్స్ ఇలాంటివి ఎన్ని ప్రచారాలు చేసినా కూడా ఇక్కడ ఇప్పటి వరకు ఆ సుబ్రహ్మణ్య శాస్త్రి పైన చీమ కుట్టినట్లు కూడా కాలేదు. అంటే ఈ రాష్ట్రంలో ఆధిపత్య కులాలకు మాత్రమే అవకాశం ఉందా?
అదే ఒక దళితుడు, ఒక గిరిజనుడు, ఒక బీసీ అంటే బీసీని వాళ్ళు లేదో ఒక మైనార్టీ వాళ్ళు చేస్తే ఈ పాటికి ఎలా జరిగేదో ఒకసారి మీరే ఆలోచించండి ప్రజలారా. అదేవిధంగా మనమంతా అంటాం భారతదేశం నా మాతృభూమి, భారతీయులందరూ నా సహోదరులని. అంటే ఒక్కసారి ఆలోచన చేయండి. ఇది అదేవిధంగా ఈ గోమాంసం క్యారియర్లో పెట్టుకున్న ఒక దళితుని చంపేశారు. ఇలాంటి ఇన్ని కేజీల గోమాంసం పెట్టిన గోడంలో పెట్టిన సుబ్రహ్మణ్య శాస్త్రికి శిక్ష లేదా? శిక్ష వర్తించదా? ఒక్కసారి ఆలోచన చేయండి. అంటే దీనిపైన జైభీమ్ MRPS చాలా విచారణ బాధాకరంగా వ్యక్తం చేస్తుంది. అదేవిధంగా ఆ సుబ్రహ్మణ్య శాస్త్రిని చట్టపరంగా శిక్షించకపోతే జైభీమ్ MRPS ఎన్ని పోరాటాలకైనా వెనకాడదని కంఠపదంగా ఈరోజు ఈ విలేకరుల సమావేశంలో తెలియజేస్తున్నాను. నేనేమో నేనేమంటానంటే ఇదే అదే గోమాంసం అంటే మాకంతా అంటే దళితులకు గాను గిరిజనులకు గాను చాలా పవిత్రమైన గోమాతను ఈరోజు మేము పూజిస్తున్నాము. అదేవిధంగా అదే గోమాతను మేము మాంసంగా భుజిస్తామని ఎంతోమంది మమ్మల్ని చాలా చాలా అంటున్నారు. కానీ ఈరోజు ఆధిపత్య కులాలు గోమాతను గోమాత మాంసం వాడుతూ అలాగే దానిపైన వ్యాపారాలు చేస్తూ ఉన్నా కూడా వాళ్ళని పట్టించుకునే నాదుడు లేడు. అందుకని వెంటనే ఆ గోమాత మాంసాన్ని స్టోరేజ్ చేసిన ఓనర్ అయినటువంటి సుబ్రహ్మణ్యం శాస్ సుబ్రహ్మణ్యం గుప్తా గారిని వెంటనే చట్టపరంగా శిక్షించాలని జైభీమ్ MRPS తరపున మేము డిమాండ్ చేస్తున్నాం. అలా శిక్షించిన ఎడల మేము ఈ రాష్ట్రంలో రాష్ట్రకోతలు, అదేవిధంగా ధర్నాలు ఇంకా ఏమైనా కూడా చేయడానికి వెనకాడబోమని ఈ విలేకరుల సమావేశంలో చెప్పడం జరిగింది. నా పేరు శావల బుజ్జిబాబు, జై భీమ్ MRPS ఎమ్మిగనూరు నియోజకవర్గ అధ్యక్షులు. జై భీమ్.